నా పేరు వచ్చేసి కరిష్మా, నేను కామారెడ్డి నుంచి వచ్చాను. హెల్త్ కోసమే ఇక్కడ వెస్టేజ్కి రావడం జరిగింది. నా ప్రాబ్లం వచ్చేసి ఆస్తమా. ఆస్తమాకి చాలా హాస్పిటల్ తిరిగి ఇంగ్లీష్ మందులు ఎక్కువ వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్ అయ్యి షుగర్ అటాక్ అయింది. ఎందుకు నాకు షుగర్ అటాక్ అయిందని నేను హాస్పిటల్కి వెళ్తే ఇంగ్లీష్ డోస్ అనేది ఎక్కువ అయిపోయిందని చెప్పారు. ఇంకా ఇంగ్లీష్ మందులు మానేస్తే ఏంటంటే కోమాలో పోతారని చెప్పింది. ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క విధంగా చెప్పారు. అన్ని హాస్పిటల్ తిరిగి చెట్ల మందు అన్ని ట్రై చేసి అలసిపోయిన టైంలో నాకు వెస్టేజ్ మా వదిన త్రోలో పరిచయం అయింది. జస్ట్ ఫస్ట్ చెప్తే వెళ్ళలేదు, మీటింగ్కి వెళ్ళిన తర్వాత దీంట్లో హెల్త్ ఉందని తెలుసుకొని స్టార్ట్ చేసిన నాకు విత్ ఇన్ పదిహేను రోజులకే దమ్ము, దగ్గు, ఆయాసం కంప్లీట్గా తగ్గిపోయింది. తగ్గిన తర్వాత ఇదే బిజినెస్ అయిద్దని చెప్పారు. కానీ ఈ బిజినెస్ చేయాలంటే నాకు, ఎందుకంటే ముస్లిమ్స్ ఇంట్లో నుంచి బయటికి రాము. నిజంగా ఇలాంటి బూట్ క్యాంప్కి వచ్చి నేను డిసైడ్ అయిన ఎంఎస్ఆర్ గురూజీ సార్ వాళ్ళిద్దరికీ కూడా హృదయపూర్వకంగా వారి పాదాలకి కృతజ్ఞతలు తెలియజేసిన. ఒక్కసారి నా తరఫున వాళ్ళకి క్లాప్స్ కొడతారా? ఈ వెస్టేజ్ ప్లాట్ఫారం నాకు దొరక్కపోయినా సూసైడ్ చేసుకొని రెండు సార్లు ప్రయత్నించినా చావు అనేది రాలేదు. సప్లిమెంట్స్ దొరకకపోయినా చనిపోదామని డిసైడ్ అయినా. ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత నాలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి అని చెప్పేసి ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన. పర్మిషన్ అయితే ఇంట్లో లేదు. ఇలాంటి బూట్ క్యాంప్కి మా సార్ని బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెట్టిన తర్వాత రియల్గా ఆ దేవుడో ఈ ముగ్గురు త్రిమూర్తులో శనిగ్రహాలు మొత్తం పోయి స్టార్ట్ చేసిన తర్వాత హైయెస్ట్ నాకు ఎనభై ఐదు వేలు నా చెక్కు. వెస్టేజ్ త్రూ నేను తీసుకున్న ఇన్కమ్ ఇరవై లక్షల ఫ్లాట్ కొనుక్కోవడం జరిగింది నా పేరు మీద. ఒక్కసారి ఆలోచించండి, ఉంటనా చనిపోతానన్న సిచ్యువేషన్ లో వెస్టేజ్ పట్టుకొని హెల్త్ తెచ్చుకున్న తర్వాత డబ్బులు తీసుకురావటం ఎంతో గొప్పగా, గర్వంగా, ఇది నాది కాదు ఎంఎస్ఆర్ గురుజీ అసోసియేషన్ లో ఒక ధైర్యాన్ని తీసుకున్నాను నేను. ఒక్కసారి బిగ్ క్లాప్స్ ఇస్తారా? మా సార్కి కార్ గిఫ్ట్ గా ఇవ్వాలని గోల్ పెట్టుకున్నాను. అలాగే వెస్టేజ్ లో ఒక ఇల్లు కట్టాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you sir, thank you.
Kharishma madam Kamareddy నుంచి రావడం జరిగింది. ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి పోను ఒక ఆడబిడ్డ vestige బయటికి తెచ్చింది. సమాజం కోసం హెల్ప్ అవుతుందా లేదా? తనకు హెల్ప్ అవుతుంది, ఇతరులకు హెల్ప్ అవుతుంది. ఆమె టెస్టిమోనీని కొన్ని వందల మంది ఆ ప్రొడక్ట్ వాడుతున్నారు. ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కామారెడ్డి మేడం, కామారెడ్డి కరిష్మా మేడం మాట్లాడి చాలా మంది ప్రొడక్ట్ యూజ్ చేస్తారు. నమ్మకం లేని వాళ్ళు. బయట మార్కెట్లో జబ్బులు పోవాలంటే డబ్బులు పోవాలి, డబ్బులు పోతే కొన్ని జబ్బులు పోతాయి. కానీ వెస్టీజ్లో జబ్బులు పోతే ఏమొస్తున్నాయి? అదే పవర్ లాజిక్ అర్థం కావట్లేదు జనానికి. జబ్బు ఉంది పోయింది.